పోలవరం నియోజక పరిధిలోని 7 మండలాల్లో ఉన్న 75 ఆరోగ్య కేంద్రాలకు ఆరోగ్య శాఖ 20 కోట్ల నిధులు మంజూరు చేయడంపై polavaram MLA Siri Baliraju హర్షం వ్యక్తం చేశారు. ప్రజల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ఎమ్మెల్యే బాలరాజు అన్నారు. పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని తెలిపారు.
ఉద్యోగస్తులకు సంబంధించి ఏదైతే అంగన్వాడీ టీచర్స్ వాళ్ళకి సరిగా అక్కడ ఉండేటువంటి అడ్మినిస్ట్రేట్ కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అనేక సలహాలు సూచనలు కానీ నేరుగా వారికి రావాలని, అలాగే అందరూ కూడా ఈ వాట్సాప్ గ్రూపులో కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాన్ని స్మార్ట్ ఫోన్ ద్వారాగా అందరికీ తెలియపరిచే విధంగా ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా అంగన్వాడీ టీచర్స్కి ఒక స్మార్ట్ ఫోను మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 5G ఇది సుమారు మన పోలవరం మండలం, కొయ్యలగూడెం మండలానికి సంబంధించి 168 మంది అంగన్వాడీ టీచర్స్కి మేము ఈరోజు ఈ స్మార్ట్ ఫోన్లు ఇవ్వటం జరుగుతుంది ప్రభుత్వం తరఫున. ముందుగా ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు లేకపోతే వారికి సంబంధించిన అనేక సమస్యల్ని పట్టించుకున్న గత ప్రభుత్వాలు గాలికి వదిలేసినాయి. కనీసం ఏ రోజు జీతం పడద్దో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఖచ్చితంగా 1వ తారీఖున వారికి జీతాలు ఇవ్వటం, అలాగే వారికి సంబంధించి ఉద్యోగ భద్రత విషయంలో కూడా అనేక ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే జీతం విషయంలో కూడా గత ప్రభుత్వాలు వైఫల్యాల వల్ల తక్కువ జీతం తీసుకుంటే ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.